Hi friends, welcome to T F C Media Planet Leaf. Sandeshkhali ఇప్పుడు దేశం మొత్తం వినిపిస్తున్న ఒకే ఒక్క పేరు. వెస్ట్ బెంగాల్లోని ఇరవై నాలుగు పరగణాలు అనే జిల్లాలో ఉన్న sandeshkhali అనే చిన్న గ్రామంలో గత కొన్ని సంవత్సరాలుగా తృణమూల్ కాంగ్రెస్ నేత అయిన షాజహాన్ షేక్ తన అనుచరులతో కలిసి అక్కడుండే ఆడవాళ్ల మాన ప్రాణాలను తీస్తున్న విషయం ఈ మధ్య కాలంలోనే బయటపడింది. దాంతో ఒక్కసారిగా ఈ విషయం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. sandeshkhali అనే ప్రాంతం నేర సామ్రాజ్యానికి అడ్డాగా ఎలా మారింది? వెస్ట్ బెంగాల్ నాయకులే తమ ఓట్ల రాజకీయం కోసం ఆ ప్రాంతంలో జరిగే నేరాలకు ఎలా వెనకుండి నడిపిస్తున్నారు? సందేశ్ ఖాళీతో పాటు ఇరవై నాలుగు పరగణాల జిల్లాలో ఉండే హిందువుల పరిస్థితి నేడు ఎలా మారింది అనే విషయాలపై ఇప్పటికే ఒక వీడియోని చేశాను. కనుక ఆ పార్ట్ వన్ వీడియో లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఇక ఇన్నేళ్లుగా సందేశ్ ఖాళీలో జరుగుతున్న విషయాలు బయటకు ఎలా తెలియకుండా ఉన్నాయి, ఇప్పుడు ఆ దారుణాలు బయట ప్రపంచానికి తెలియడానికి కారణమైన ఆ కుంభకోణం ఏమిటి వంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. గత కొన్ని రోజులుగా వెస్ట్ బెంగాల్ ఆందోళనలతో అట్టుడికిపోతోంది. ఎక్కడ చూసినా సందేశ్ ఖాళీలో మహిళలపై జరిగిన దారుణాల గురించి నిరసన ప్రదర్శనలు కనిపిస్తూనే ఉన్నాయి. ఆ రాష్ట్ర మీడియాతో పాటు జాతీయ మీడియా కూడా ఈ విషయంపై గంటల తరబడి డిబేట్లు పెట్టుకుంటున్నాయి. అయితే బెంగాల్లో sandeshkhali వార్తతో పాటు మరో వార్త కూడా అక్కడి అధికారులు, రాజకీయ నాయకుల కంటిపై కునుకు లేకుండా చేస్తోంది. ఆ వార్త మరేదో కాదు, రేషన్ కుంభకోణం. దేశంలో ఆర్థికంగా వెనకబడ్డ వర్గాల వారు మూడు పూటలా కడుపు నిండా తినడానికి కేంద్ర ప్రభుత్వం రేషన్ పథకాన్ని ప్రవేశపెట్టింది. దాదాపు స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి అమలులో ఉన్న ఈ పథకాన్ని మన దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి బియ్యం, గోధుమలు, చక్కెర వంటి నిత్యావసర పదార్థాలను పేద ప్రజలకు సరఫరా చేస్తున్న విషయం మనకు తెలిసిందే. అటువంటి రేషన్ బియ్యాన్ని వెస్ట్ బెంగాల్ అధికార రాజకీయ నాయకులు, ప్రభుత్వ అధికారులు కలిసి పందికొక్కులు తిన్నట్లు తినేశారు. అదెలా అంటే, ప్రభుత్వ నియమాల ప్రకారం ఒక మనిషికి ఐదు కేజీల బియ్యం చొప్పున అర్హులైన పేదలకు ఇవ్వాల్సి ఉంటే బెంగాల్ రేషన్ షాపులలో మాత్రం కేవలం రెండు కేజీలు మాత్రమే ఇచ్చి లబ్ధిదారుడికి ఐదు కేజీలు ఇచ్చినట్లు రికార్డ్స్లో రాసుకున్నారు. ఆ విధంగా పేదవారికి చేరకుండా పక్కకు తీసిన మూడు కేజీల రైస్ని ఓపెన్ మార్కెట్లో అధిక ధరలకు అమ్ముకుని సొమ్ము చేసుకోవడం మొదలుపెట్టారు. బెంగాల్లో ఈ విధంగా చాలా ఏళ్లుగా చాప క్రింద నీరులా సాగిపోయిన రేషన్ బియ్యం గోల్మాల్ విషయం కొంతకాలం క్రితమే బయటకు పొక్కింది.
దాంతో ఆ విషయంపై దర్యాప్తు చేయడానికి రంగంలోకి దిగిన లా అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ వారికి విస్తుబోయే నిజాలు తెలిసాయి. కొన్నేళ్లుగా యథేచ్ఛగా జరిగిన ఈ భాగోతం విలువ కొన్ని వేల కోట్ల రూపాయలు ఉంటుందనే విషయం తెలుసుకున్న ఈడీ తమ దర్యాప్తును మరింత ముమ్మరం చేసింది. ఈ క్రమంలో వెస్ట్ బెంగాల్ కి ఫుడ్ అండ్ సప్లైస్ కి మినిస్టర్ గా ఉన్న జ్యోతిప్రియ మల్లిక్ ని, అతని అనుచరులను, మరికొంతమంది సంబంధిత అధికారులను ఈడీ అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఆ అరెస్ట్ల తరువాత రేషన్ బియ్యం కుంభకోణంలో మరింత మంది ఉన్నారని భావించిన ఈడీ ముందుకు ఓ కొత్త పేరు వచ్చింది. అతను మరెవరో కాదు, sandeshkhali నరరూప రాక్షసుడు షాజహాన్ షేక్. ఒక సాధారణ పంచాయతీ ప్రెసిడెంట్ కి ఇన్ని వేల కోట్ల రూపాయల కుంభకోణానికి సంబంధం ఏమిటి అని ఆరా తీయడం మొదలుపెట్టారు. దాంతో ఈడీ టీంకి ఎన్నో విస్తుబోయే నిజాలు తెలిసాయి. ఒకప్పుడు షాజహాన్ షేక్ చాలా ఏళ్ల పాటు బెంగాల్ను ఏలిన లెఫ్ట్ పార్టీలో చేరి ఆ తరువాత ప్రస్తుత అధికార పార్టీ తృణమూల్ కాంగ్రెస్లోకి జంప్ చేశాడు. ఎన్నో ఏళ్లుగా తృణమూల్ కాంగ్రెస్లో యాక్టివ్ మెంబర్గా ఉంటున్న షాజహాన్ షేక్ కోల్కతాలోని పెద్దలతో బాగా టచ్లో ఉంటూ వచ్చాడు. దాంతో షాజహాన్ షేక్ కి సందేశ్ ఖాళీలో బాగా పలుకుబడి పెరిగి అక్కడ పంచాయతీ ప్రెసిడెంట్ వంటి పదవులను ఎక్కడమే కాకుండా ఇరవై నాలుగు పరగణాలలో జరిగే నేర సామ్రాజ్యంలో ఓ కీలక వ్యక్తిగా మారాడు. దాంతో అక్కడ అతను ఒక పెద్ద ముఠాను ఏర్పాటు చేసుకోవడమే కాకుండా అక్కడ సామాన్య ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తూ వచ్చాడు. ముఖ్యంగా sandeshkhali చుట్టుప్రక్కల ఉండే హిందువులను, ట్రైబల్స్ ని బెదిరించి వారి భూములను లాక్కోవడం, అలా లాక్కున్న భూములను బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా వచ్చిన ముస్లింలకు ఇవ్వడం వంటి ఎన్నో ఘోరాలకు పాల్పడ్డాడు. ఆ విధంగా సందేశ్ ఖాళీలో షాజహాన్ షేక్ అతని అనుచరులు చేస్తున్న మారణ హోమాన్ని తట్టుకోలేక కొన్ని వేల హిందూ కుటుంబాలు ఆ ప్రాంతాన్ని ఖాళీ చేసి వెళ్లిపోయాయి. ఈ విషయాలన్నీ తెలుసుకున్న ఈడీ షాజహాన్ షేక్ ఇంటిని సోదా చేస్తే రేషన్ కుంభకోణంపై మరింత సమాచారం తెలిసే అవకాశం ఉందని భావించారు. దాంతో వారంతా కొన్ని రోజుల క్రితం సందేశ్ ఖాళీలోని షాజహాన్ షేక్ దగ్గరకు సోదాకు రాగానే దాదాపు రెండు వందల మంది షాజహాన్ షేక్ గుండాలు అక్కడికి వచ్చిన ఈడీపై రాళ్లతో, కర్రలతో, కత్తులతో దాడికి తెగబడ్డారు. ఆ దాడిలో కొంతమంది అధికారులకు గాయాలు కాగా అక్కడికి వెళ్లిన ప్రభుత్వ వాహనాలన్నీ ధ్వంసమయ్యాయి. అయితే వారితో పాటు కొంతమంది పోలీసులు కూడా ఉండటంతో ఈడీ బృందం ఎలాగోలా అక్కడి నుంచి బయటపడటం జరిగింది. ఆ తరువాత ఈడీ బృందం మరోసారి రాష్ట్ర పోలీసులతో పాటు కేంద్ర బలగాలను కూడా వెంటబెట్టుకుని సందేశ్ ఖాళీకి వెళ్ళగా వారికి మరో షాకింగ్ విషయం తెలిసింది. అదే అక్కడి మహిళలపై ఎన్నో ఏళ్లుగా జరుగుతున్న దారుణాలు. సందేశ్ ఖాళీకి వెళ్లిన ఈడీ బృందానికి స్థానికంగా ఉండే మహిళలు పెద్ద ఎత్తున ఎదురు వచ్చి షాజహాన్ షేక్ ఇంకా అతని ముఖ్య అనుచరులు కనబడ్డ ప్రతి ఆడదాన్ని తమ పార్టీ ఆఫీసుకు తీసుకువెళ్లి అక్కడ నచ్చినన్ని రోజులు ఉంచుకుని సామూహిక బలాత్కారం చేసి పంపుతున్నారని చెప్పుకోవడం మొదలుపెట్టారు. ఎవరైనా వారిని ఎదిరిస్తే వారిని కిరాతకంగా చంపి ఆ శవాలను సముద్రంలో పడేసేవాడని షాజహాన్ షేక్ తన అనుచరులతో కలిసి చేసిన ఆగడాల వల్ల లెక్కలేనంత మంది ఆడవాళ్ల మానాలు మట్టిలో కలిసిపోగా ఎంతో మంది ప్రాణాలు పోయాయని అక్కడి ఆడవాళ్లంతా చెప్పుకొచ్చారు. ఆ విధంగా సందేశ్ ఖాళీలో షాజహాన్ షేక్ ఆడవాళ్లపై చేస్తున్న దారుణాలు, ఇరవై నాలుగు పరగణాల జిల్లాలు క్రైమ్కి అడ్డాగా ఎలా మారాయి, ఆ జిల్లాలలో హిందువుల పరిస్థితి వంటి విషయాలన్నీ బయట ప్రపంచానికి బాగా తెలిసి వచ్చాయి. అయితే మరోసారి ఈడీ దాడి చేస్తుందని తెలుసుకున్న షాజహాన్ షేక్ అతని ముఖ్య అనుచరులతో సహా తమ ఇళ్లను వదిలి అండర్ గ్రౌండ్ లోకి వెళ్లిపోయారు. ఇదిలా ఉంటే ఇరవై నాలుగు పరగణాల జిల్లాలలో జరిగే దారుణాలకు షాజహాన్ షేక్ అనేవాడు కేవలం ఒక మచ్చు తునక మాత్రమే అని, సందేశ్ ఖాళీలో అటువంటివి మరిన్ని ఉండే అవకాశం ఉందని, ఒకవేళ అక్కడున్న మహిళలు కూడా రోడ్లపైకి వచ్చి గళమెత్తితే వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం నామరూపాలు లేకుండా పోవడం ఖాయమని కొంతమంది నిపుణులు చెబుతున్నారు. అందువల్ల త్వరగా షాజహాన్ షేక్ వంటి నరరూప రాక్షసులను ప్రభుత్వం అరెస్ట్ చేయడంతో పాటు ఇరవై నాలుగు పరగణాల జిల్లాలలో జరిగే అన్ని రకాల నేరాలకు ఫుల్ స్టాప్ పెట్టి బంగ్లాదేశ్ నుంచి వచ్చే అక్రమ చొరబాట్లను వెంటనే ఆపేసి ఇప్పటి వరకు వచ్చిన వారిని వెనక్కి పంపించి మన దేశాన్ని సురక్షితంగా ఉండేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చూసుకోవాలని ఆశిద్దాము. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి.